ఏం చేయమంటారు ఇప్పుడు? పోస్ట్ పోన్ చేస్తే బెటరా, పోస్టులు పెంచితే బెటరా?
పోస్టులు పెంచి పోస్ట్పోన్ చేస్తే బెస్ట్, ఖచ్చితంగా చేయాలి కదా.
రెండు చేయాలనా?
అంటే
ఏదైనా ఒకటే అడిగితే ఏం చెప్తారా?
వా వాస్తవంగా ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ ముప్పై లక్షల మంది నిరుద్యోగులను రెచ్చగొట్టి ఒక్కొక్కరు ముగ్గురికి ముగ్గురు ఓటేస్తే ఒక కోటి ఓట్లు అయితే అని చెప్పేసి అని ప్రభావితం చేసి ఇవాళ ఏవైతే Revanth Reddy గారు ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఉన్నారో అందరు లైబ్రరీ ముందుకు వచ్చి, లేకపోతే అక్కడ ఆర్టీసీ క్రాస్ రోడ్కి వచ్చి రాహుల్ గాంధీ వచ్చి అందరినీ మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం వల్ల మేము ఈ గత గత బీఆర్ఎస్ అరాచక పరిపాలనలో ఉద్యోగాలు రాక రాకపోవడం వల్ల నిరుద్యోగులందరూ మీ కాంగ్రెస్ సపోర్ట్ చేసిర్రు. అందరూ ఒక్కొక్కడు ఒక వెగుచుక్కలాగా పోయి ఊర్లలోకి పోయి అందరికి హెల్ప్ చేసిర్రు, మీ కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. అసలు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో లేదు. చచ్చిపోయిన కాంగ్రెస్ని జీవం పోసి పైకి లేపుకొచ్చింది ఎవరంటే విద్యార్థులు, నిరుద్యోగులు. మరి మళ్ళీ మీరు అధికారం రాగానే మళ్ళీ అదే ప్రగతి భవన్కి పోయి అదే ప్రజాభవన్ పోయి మళ్ళీ మేము ఎంజాయ్ చేసుకుంటూ పోతారంటే నడవదు. ఖచ్చితంగా మీకు నిరుద్యోగులు గుణపాఠం చెప్తారు. ఇంకొక విషయం ఏంటంటే Revanth Reddy గారు విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అంటే అస్థిరంగా ఉంటుంది సీఎం పదవి. మీరు ఒకవేళ ఇదే కొనసాగిస్తే అక్కడ దీక్ష చేస్తున్న ఏవైతే మోతిలాల్ ఉండో ఆ మోతిలాల్ ఆరోగ్యం క్షీణించిన అతనికి ఏమైనా జరిగినా కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తారు. శాంతి భద్రతల సమస్య తలెత్తే సమస్య ఉంది. ఖచ్చితంగా మీరు బర్తరఫ్ అవుతారు. వేరే ఒక సీఎం వచ్చి మళ్ళీ దీన్ని అందరూ ఆల్రెడీ మినిస్టర్స్ కూడా ఎందుకు మాట్లాడట్లేదంటే వాళ్ళు సీఎం పదవి వస్తుందేమో ఆశిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సీఎం పదవి ఎవరికైనా క్రేజ్ ఉంటుంది కాబట్టి మీరు తక్షణమే సీఎం హోదాలో ఈ జాబ్ క్యాలెండర్ మీరు ఇచ్చింది వేరే వేరే వాళ్ళు ఇచ్చింది కాదు కదా జాబ్ క్యాలెండర్ హామీ అనేది. కాబట్టి మీరు ఇచ్చిన హామీని మీరు ఏవైతే పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చారో, అసలు నాకు ఒక డౌట్ వస్తుందంటే ఒక సామాన్యుడు చిన్న తప్పు చేస్తే కోర్టులలో చిన్న చిన్న కేసులు పెట్టించి వాళ్ళని ఇబ్బంది పెడతారు. అలాంటిది మీరు ఒక రాష్ట్ర వ్యాప్తంగా జాబ్ క్యాలెండర్ అని చెప్పి పేపర్ పేర్లో పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చి మేము ఈ పలానా తేదీన పలానా తేదీన ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మమ్మల్ని మోసం చేసి ఉద్యోగాలతో నిరుద్యోగులతో ఓట్లు వేయించుకున్న మీరు ఇవాళ మా మా పట్ల ఎలాంటి ఆలోచన లేకుండా, మా పట్ల ఎలాంటి కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారు. మీకు పోస్టులు పెంపు అనేది పెద్ద విషయం కాదు. గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెంపు పెద్ద విషయం కాదు. గ్రూప్ వన్లో వన్ హండ్రెడ్ చేయడం పెద్ద పెంపు కాదు. జియో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయడం పెద్ద విషయం కాదు. మెగా డిఎస్సి ఇరవై ఐదు వేలు అని చెప్పేసి మీరే చెప్పారు. మీరు ఒకసారి మీ ట్విట్టర్ అకౌంట్ ఒకసారి ఓపెన్ చేసుకుని మళ్ళీ గతంలో మీరు పెట్టిన ఏవైతే ట్వీట్లు ఉన్నాయో చదువుకోండి, చదువుకుంటే మీకు తెలుస్తుంది Revanth Reddy గారు మీరు పెట్టిన ప్రకారంగా ఇరవై ఐదు వేల వేకెన్సీస్ ఉన్నాయి. ఒకవేళ మీరు అన్నట్టు పదకొండు వేకెన్సీస్ ఆనాటికి వేసి మీరు అనట్లేదు, దాన్ని దాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ మొన్న జరిగినటువంటి టీచర్స్ ప్రమోషన్లో పద్దెనిమిది వేల పైచీలకు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీ అని. అది ఇక్కడ విషయం ఏంటంటే మీకు తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు ఆర్ఆర్ బుర్ర వెంకటేశ్వర గారు కొంచెం వినండి, ఒక మీ దాకా చేరుతుంది దేవసేన గారు ఒకసారి వినండి. ఎందుకంటే మీరు పద్దెనిమిది వేల మంది టీచర్ ఎస్జిటి టీచర్లకు ప్రమోషన్ ఇచ్చినప్పుడు వాళ్ళందరూ ఏమైతే కింది స్థాయి స్కూళ్ళలో లేకుండా పోతారు కదా. వాళ్ళు లేకుండా పోయినప్పుడు పిల్లలకి మా నాణ్యమైన విద్యలు అందిస్తారు. మీరు మూతపడిన స్కూల్ ఓపెన్ చేస్తున్నారు, మీరే కొత్త కొత్త స్కూల్ మూత మూత చేసే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది తక్షణమైన చర్య తీసుకొని మెగా డిఎస్సి మీరు అన్నారు కదా, ఒక నెల టైం ఇస్తే మీకు మీ సొమ్ము ఏం పోదు కదా, ఇదేమో ఆర్థిక శాఖ మీద భారం పడే విషయం కాదు కదా. చదువుకున్న విద్యార్థులు మేము కాబట్టి తక్షణమే మీరు ఏం చేస్తారంటే ఏవైతే ఆగస్టులో ఈ డిఎస్సిని మెగా డిఎస్సి చేసి దీన్ని ఆగస్టులో నిర్వహించి ఆగస్టులో నిర్వహించాలనుకున్న గ్రూప్ టూని పోస్ట్ పోన్ చేసి నవంబర్ పెట్టండి. ఎందుకంటే నవంబర్లో ఆల్రెడీ గ్రూప్ త్రీ డేట్స్ ఇచ్చారు కదా, దానికి రెండు సిలబస్ ఒకటే ఉంటాయి కాబట్టి ఇవ్వండి, దాని పెద్ద సమస్య కాదు కదా. మేము మీరు రెండు లక్షల ఉద్యోగాలు మేము కావాలట్లే కదా, ఓ పదివేలు ఇరవై వేలు ఉద్యోగాలు కలిపితే మాకు హ్యాపీగా ఉంటుంది, నిరుద్యోగులు ఉంటారు. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ మీరు సెట్ చేసుకుని మీ గవర్నమెంట్ని ఎస్టాబ్లిష్ చేసుకుని మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. అంతే తప్పించి మేము మేము నెత్తురు చుక్కలు చిందించి మిమ్మల్ని గెలిపించుకున్నాం, మీరు మళ్ళీ అదే నిర్లక్ష్యం వహించారనుకో తప్పకుండా ఏవైతే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పుట్టగతులు లేకుండా పోయిందో మీరు కూడా అదే అదే పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణలో ఎక్కడ కూడా మీరు కనపడ కంటికి కూడా కనపడకుండా పోతారని చెప్పేసి మీకు నిరుద్యోగుల హెచ్చరికలు విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్. కొందరేమో పోస్టులు పెంచాలంటున్నారు. పోస్టులు పెంచితే బెటరా, పోస్ట్ పోన్ చేస్తే బెటరా, లేదంటే ఇట్లనే యాజ్ it ఈస్గా తొందరగా ఎగ్జామ్ అయిపోతే బెటరా?
ఆ రెండు కావాలి, పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు ఆ, బదిలీలు, ప్రమోషన్స్ వస్తున్నాయి కదా, ఎస్జిటి ఖాళీలు అవుతున్నాయి. అవి వేస్తే మాకు ఇంకా బెటరు. ఇరవై ఐదు వేల పోస్టులు అతనే చెప్పిండు, సీఎం గారే చెప్పిండు కదా. ఆ మాట మీద ఆయన నిలబడితే మాకు బాగుంటుంది. ఎందుకంటే కొన్ని జిల్లాల్లో మరీ దారుణంగా ఉన్నాయి. మాది జోగులాంబ ఎయిటీ పోస్టులే ఉన్నాయి. ఈ ఎస్జిటి ఖాళీలన్నీ మనకు ఏ, మన ఈ నోటిఫికేషన్లన్నీ ఇచ్చి ఒక రెండు మూడు నెలల టైం ఇస్తే మాకు ఇంకా బెటర్గా ఉంటుంది.
రెండు మూడు నెలలు, టూ మంత్స్ టైం.
డిఎస్సికి ఓ టూ త్రీ మంత్స్ ఇప్పుడు ఈ టైం కాకుండా లేదా అందరూ అదే ఒక్కరు ఇదంతా మనకు పోస్టులు పెంచితే అందరికి బెటర్గా ఉంటుంది కాబట్టి అందరు అదే అనుకుంటారు.
అందరు అదే అనుకుంటారా, మీ ఒక్కరు అభిప్రాయమా? పోస్టులు అయితే అందరూ పెంచాలని కోరుకుంటారు, కానీ పోస్ట్ పోన్ అందరు కోరుకుంటారా లేదా?
అదే పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ కూడా.
మాట్లాడదాం.
ఎందుకంటే పోస్టులు ఉన్నాయి కదా అన్న, ఇప్పుడు ఇంత దగ్గర దగ్గర పద్దెనిమిది వేల పోస్టులు ఖాళీ. ఒక్కొక్క డిస్టిక్ వచ్చేసి మినిమం రెండు వందల మినిమం అంటే గద్వాలకి రెండు వందల తొంభై మూడు యాడ్ అయినాయి ప్రజెంట్. హైయెస్ట్ అంటే ఖమ్మంకి యాడ్ అయినాయి నైన్ సెవెంటీ. ఇవన్నీ నోటిఫికేషన్లు వేసిండంటే మేము గవర్నమెంట్ పట్ల కూడా కృతజ్ఞతతోనే ఉంటాం. అండ్ అందరికీ కూడా లాభం అయితే దగ్గర దగ్గర ఏడేళ్ళ నుండి ఒక్కొక్కరు ఇప్పుడు కాదు కదా, ఏడేళ్ళ నుండి చదువుతున్నారు, వాళ్ళ ఆశలన్నీ చిగురిస్తాయి కదా. సో ఆ పోస్టులు కలిపి మినిమం ఒక టూ మంత్స్, కనీసం టూ మంత్స్ అని ఇస్తే చాలు మాకు. ఇంకా దాని తర్వాత ఎంతైనా మినిమం టూ మంత్స్.
అరవై రోజుల అరవై రోజుల టైం రైట్. మీరేమంటారు, దేనికి ప్రిపేర్ అవుతా ఉన్నారు? మీ డిమాండ్ ఏంది? డిఎస్సియా, గ్రూప్సా? మీరు ఏం చదువుతారు?
నేను D S C group two group one prepare అవుతున్నా బ్రదర్.
మూడు జాబ్లకు ప్రిపేర్ అవుతారు.
మూడింటికి ప్రిపేర్ అవుతున్నా. dsc ఇప్పుడు పంతొమ్మిది నుంచి స్టార్ట్ అవుతుంది ఎస్జిటీలకు ప్రిపరేషన్ అవుతుంది బ్రదర్.
ప్రిపరేషన్ అయిపోయిందా మరి?
మొన్నటి వరకు టెట్కే ప్రిపేర్ అయినా. ఇప్పుడు dsc కొంచెం టైం ఇస్తే ఒక రెండు నెలలు పోస్ట్పోన్ చేసి మొన్న
ఇప్పుడు టెట్ సిలబస్ dsc సిలబస్ బాగా డిఫరెన్స్ ఉంటుందా?
రెండింటికి ఇప్పుడు పర్స్పెక్టివ్ అనేది కొత్త యాడ్ అవుతుంది, జీకే కరెంట్ అఫైర్స్ అని మళ్ళీ చదవాల్సి వస్తుంది. ఈ రెండు మనం మాస్టర్ చేయాలంటే కనీసం రెండు నెలల టైం పడుతుంది. కాబట్టి రెండు నెలలు పోస్ట్పోన్ చేసి మొన్న జరిగిన ట్రాన్స్ఫర్లో ఎన్నైతే ఖాళీలు వచ్చినాయో ఖాళీలను కూడా దీంట్లో కలిపి భర్తీ చేస్తే అన్ని జిల్లాలకు న్యాయం జరుగుతుంది.
కాదు మరి కొంత అందరూ పోస్ట్ పోన్ చేయమని అడుగుతారా, కొందరు అడుగుతారా? అది కరెక్ట్ క్లారిటీ ఎందుకంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళ ఏదైనా మాట్లాడాలి అన్నా పోస్టులు అయితే అందరు పెంచమంటారు, నో డౌట్.
అందరు అడుగుతున్నారు బ్రదర్, ఇప్పుడు ఏ జిల్లాకు సంపూర్ణంగా లేవు.
కానీ పోస్ట్ పోన్ చేయమన్నాం అనేది అందరు అడుగుతున్నారా, కొందరు అడుగుతున్నారా అనేది క్లారిటీ కావాలి.
అందరు అడుగుతున్నారు బ్రదర్, ఉన్న ముప్పై మూడు జిల్లాల ఉపాధ్యాయ అభ్యర్థులు పోస్ట్పోన్ చేయాలి, ఎందుకంటే ప్రిపరేషన్కు టైం లేదు. మొన్నటి వరకు టెట్కే చదివారు.